ఓం శుభంకర్యే నమః. ద్వితీయార్ధములో మీ యొక్క భార్య నుంచి, తులారాశి వారి యొక్క భార్య నుంచి బాగా కలిసి వస్తుంది. తన యొక్క మాటను వినండి, మీ ఆలోచనల్ని తనతో పంచుకోండి, తన యొక్క నిర్ణయాలని మీకు చెప్తుంది. మీరు కూడా ఆలోచన చేసి మీరు తగు నిర్ణయాన్ని తీసుకోండి. ఏది ఉన్నా స్పష్టంగా మాట్లాడటము, స్పష్టంగా చర్చించటం అనేటువంటిది ద్వితీయార్ధములో ఎంతో ఉపయుక్తమవుతుంది తులారాశి జాతకులకి ఏప్రిల్ నెలలో. అలాగే విద్యార్థులు కానీ కొన్ని కొన్ని విషయాలలో లీడర్షిప్ని వహించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారు కొంత ఓపికతో ఉండండి. మీరు అనుకున్నటువంటి పదవి మీ వద్దకి రావడం తథ్యం. ఓపికతో ఉండండి. తొందరపాటుతో మీరు ఏ నిర్ణయాలని తీసుకుని ఓవర్ యాక్షన్ చేస్తూ ముందుకు వెళ్ళద్దు. ఒకవేళ ఏదైనా పోటీ ఉంటే ఆ పోటీకి మీరు తగదా అనేటువంటి విషయాన్ని ఆలోచించండి. మీకు రాకపోతే దూరపడి మీరు ఆ పోటీలో పాల్గొని ఇబ్బంది పడవద్దు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది విద్యార్థులకి అవశ్యం. అలాగే స్నేహితుల కోసము కానీ బంధువుల కోసము కానీ ధనాన్ని వెచ్చించేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఇప్పుడు పెట్టేయటము, తర్వాత నేను అంత పెట్టాను ఎంత పెట్టాను అని అనుకుని బాధపడటము మంచిది కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏది అవసరమో ఏది అనవసరమో ఆలోచన చేయండి ద్వితీయార్థములో. ద్వితీయార్థములో ప్రాణ స్నేహితుల వల్ల కూడా కొంత లాభాన్ని పొందుతారు తులారాశి వారు. ఈ లాభము మీకు ఎంతో ఆనందాన్ని కూడా చేకూరుస్తుంది. కాబట్టి స్నేహితుల నుంచి లాభం పొందాము కాబట్టి మనము కూడా స్నేహితులకి ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి ఆలోచనని చేయకండి. అది యాదృచ్ఛికముగా జరిగినటువంటి లాభమే, మీరు సంకల్పించి చేసినటువంటి లాభం కాదు. కాబట్టి అది కాలగర్భంగా వచ్చినటువంటి లాభం కాబట్టి సత్ప్రవర్తనతో మీరు ఆ లాభాన్ని పొందవచ్చు. నాయకులు కానీ ప్రజాసేవకులు కానీ శత్రువులపైన విజయాన్ని సాధించడం ద్వితీయార్థంలో మనం చూడవచ్చు తులారాశి వారిలో. అయినప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట చాలా పదునైనటువంటిది కాబట్టి తులారాశి వారు శత్రువులని మాట్లాడేటప్పుడు చాలా మంచి పదాలతో ఉచ్చరించడం మంచిది.
మీ నోటి నుంచి వచ్చేటువంటి ఒక పదము మిమ్మల్ని ప్రమాదంలోకి దిగవేస్తుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. విజయాన్ని సాధించినట్టే ఉంటుంది, కానీ అపజయ పాలవుతారు. విదేశాలలో ఉన్నటువంటి తులారాశి జాతకులు కీర్తి ప్రతిష్టలని పొందుతారు. అక్కడ ఉన్నటువంటి ఒక సమావేశంలో పెద్దలని కలవటము, అక్కడ ఉన్నటువంటి ఏదైతే సొసైటీలు ఉంటాయో వాటిల్లో మీరు బాధ్యతని పొందటం అనేటువంటిది మనం చూడవచ్చు. ఆ బాధ్యతని పరిపూర్ణముగా నిర్వర్తించటానికి మీరు కృషి చేయాలి, ఎంతో టైమును పెట్టాలి. ముఖ్యంగా నిజాయితీగా మీరు ఆ బాధ్యతని పూర్తి చేయగలగాలి. తద్వారా మీకు కానీ మీ కుటుంబానికి కానీ శ్రేయోదాయకం. శ్రద్ధతో చేసినటువంటి ప్రతి పని కూడా తులారాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ మాసములో విజయాలని తెచ్చిపెడుతుంది. అశ్రద్ధతో అబాధ్యతతో ఏ పనిని చేయకండి. పరులు మెచ్చుకుంటారు కదా అని చెప్పి అబద్ధాలని మాత్రము ఆడవద్దు. మీ యొక్క ప్రతిష్టాభంగం కలిగేటువంటి పనులని చేయకుండా ప్రథమార్థములో కానీ ద్వితీయార్థములో కానీ జాగ్రత్తగా ఉండటము ద్వారా అనేక విజయాలని తులారాశి వారు ఏప్రిల్ నెలలో పొందగలుగుతారు. ఈ మాసములో శివారాధన తులారాశి వారికి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ మీద ఉన్నటువంటి చెడు ప్రభావాన్ని తీసివేస్తుంది. గోవుని పోషించండి, గోవుని రక్షించుకోండి. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది.
తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.